డైవర్షన్ పాలిటిక్స్ అని బీఆర్ఎస్ చెప్తోంది. రామచంద్రారెడ్డి గారు, ఒకటి బీఆర్ఎస్ కామెంట్పై మీరు స్పందించాలి. అంతకంటే ముందు ప్రకాష్ రెడ్డి గారు అబద్ధాల కోరు ముఖ్యమంత్రి, చాలా అబద్ధాలు మాట్లాడుతున్నారు. రిజర్వేషన్లు రద్దు చేస్తామని మేము ఎప్పుడైనా చెప్పామా? ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ థర్టీ ఫైవ్ ఏ ఏ కానీ యూనియన్ సివిల్ కోడ్ కానీ యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ ఇవన్నీ మేము చెప్పాము, చేశాము. కానీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఎక్కడైనా చెప్పామా? ఫేక్ వీడియోలను ప్రదర్శిస్తున్నారు, ఫేక్ మాటలు ఆడుతున్నారు. రాహుల్ గాంధీకి పట్టిన గతే రేవంత్ రెడ్డికి కూడా పడుతుంది, ఆయన కూడా జైలుకి వెళ్ళడం ఖాయం. ఇదే డిబేట్లో ప్రకాష్ రెడ్డి గారి కామెంట్స్ ఇవి.
ఎస్, ఇప్పుడు అబద్ధాలు ఎవరు చెప్తున్నారు, అభద్రతా భావంతో ఎవరు మాట్లాడుతున్నారు అన్నది పూర్తిగా కూడా తెలంగాణ సమాజం, యావత్ భారతదేశం కూడా చూసింది. అదే విధంగా నేషనల్ మీడియా కాదు, ఇంటర్నేషనల్ మీడియాలో కూడా మోడీ గారి యొక్క వ్యాఖ్యల యొక్క గొప్పతనం అనేది మంగళసూత్రాలని గుంజుకుంటారు, దేశానికి పంచి పెడతారు, ఎవరికి పిల్లలు ఎక్కువ ఉంటే వాళ్ళకు అమ్మేస్తారని చెప్పేసి ఒక మతాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి సందర్భం కాదు. ఇవన్నీ కూడా ఈ బీబీసీ కూడా టెలికాస్ట్ చేసినటువంటి సందర్భం ఉంది. ఈ రోజున మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు ఏ రోటి పాట ఆ రోటి దగ్గర పాడుతున్నారా లేదా? ఒకవైపున విద్వేషాలు రగిల్చే విధంగా వచ్చేసి తెలంగాణలో మాట్లాడతారు, ఇంకొక దగ్గర పోయి కాశ్మీర్లో పోయి మళ్ళీ అదే అదే వ్యక్తులతో మీరు జత కలుస్తారు. మరి మీరు ఎక్కడికక్కడ కూడా రాజకీయాన్ని మీ రాజకీయ లబ్ధ లబ్ధే ముఖ్యోద్దేశంగా మీరు చేస్తున్నటువంటి రాజకీయాన్ని మీరు సమర్థించుకోవటానికి మరి మీకు ఏ విధమైనటువంటి సంస్కారం అడ్డు రాకుండా ఉందో నాకు అర్థం కావట్లేదు. ఈ రోజు అడుగుతున్నాం మేము, గత పది అంటే రేవంత్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా కూడా ప్రెస్ మీట్ పెట్టేసి ప్రజలందరినీ ఉద్దేశించి పాత్రికేయ మిత్రుల సమక్షంలో మాట్లాడినటువంటి మాటలు ఏంది, రెండు వేల రెండు మన వాజ్పేయి గారు వాజ్పేయి గారి టర్మ్ నుంచి కూడా మొదలుకొని ఏ సందర్భంలో ఏ విధమైనటువంటి అదే అంశాలని తీసుకొని వచ్చారు పార్లమెంటులోకి, పార్లమెంట్ లో ప్రవేశపెట్టారు అన్న దాని గురించి చెప్పారు. అదే విధంగా సుమిత్రా మహాజన్ గారు వ్యాఖ్యలను చెప్పారు, మాధవన్ గారి యొక్క వ్యాఖ్యల్ని చెప్పారు, ఇంకొక పుస్తకం రాసినటువంటి ఆర్ఎస్ఎస్ ఒక గొప్ప వ్యక్తి అని చెప్పేసి ఆ గొప్ప వ్యక్తి యొక్క వ్యాఖ్యల్ని ఉటంకించారు. ఆయన అయితే బాహాటంగా కూడా ఈ రిజర్వేషన్లు ఉంచటం కంటే హిందువులకి ఎంత కష్టాలైనా కానీ హిందువులకి ఫలాలు అందకున్నా కానీ దూరంగా ఉంచటం మేలు అని చెప్పేసి ఆయన పుస్తకంలో రాసిండ్రు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేసిండ్రు. ఆయన అబద్ధం అయితే ముఖ్యమంత్రి గారి కనుక అబద్ధం చెప్తే మీరు మీరు దాన్ని ఖండించండి.
ఓకే,
అంటే మీ యొక్క పోకడ అనేది అనుక్షణం కూడా అనుక్షణం కూడా రిజర్వేషన్లని రద్దు చేసే ఆలోచనతోనే ఉన్నదన్నటువంటి విషయాన్ని
అంటే బీజేపీ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తోంది. మన రేవంత్ రెడ్డి ఒక వీడియో ప్రదర్శిస్తే అది ఫేక్ వీడియో అని, బీజేపీ ఫిర్యాదు చేయటము, అమిత్ షా ఫిర్యాదు చేయటం, తర్వాత ఇక్కడ పోలీసులు రావటం, దానికి మీరే లీగల్ సెల్ చైర్మన్గా మీరే కంప్లైంట్ తీసుకోవటం, ఇదంతా జరిగింది.
లేదు అది
ఇదంతా ఫేక్ ప్రచారం అని పదే పదే భారతీయ జనతా పార్టీ చెప్తోంది. రెండు వేల నాలుగులో యూపీఏ అధికారంలోకి వచ్చినప్పుడు, పదేళ్ళు యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఆ అంశం పైన ఎందుకు కనీసం ఆ నివేదిక ఎందుకు బయట పెట్టలేదు, కనీసం ఎందుకు ఎవరూ మాట్లాడలేదు? కావాలని డైవర్షన్ చేయడానికే బీజేపీ కాంగ్రెస్ ఆడుతున్న నాటకం అని శ్రీధర్ రెడ్డి గారు అంటున్నారు, బీఆర్ఎస్ కామెంట్.
ఎస్ ఎస్ ఇప్పుడు మా లీగల్ సెల్ చైర్మన్ అశోక్ గారు నేను కలిసి ఇది చేసినాము. మొన్న నోటీసులు తీసుకున్నాము. నోటీసుల యొక్క సారాంశం ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ మీద యాక్ట్ చేసినటువంటి సందర్భాల్లో కొన్ని యూఆర్ఎల్ లింకులు ఇచ్చేసి ఇవి ఫార్వర్డ్ అయింది అని చెప్పేస్తే దాంట్లో ఉన్నటువంటి పాఠం అది ఓపెన్ అవుతున్నాయి, ఆ లింకులు కావటం లేదు అన్నది కూడా మేము ఇంకా చేయలేదు.
Okay
మేము టైం కోసం ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం కోసం అడిగినాం.
ఓకే
ఈ సందర్భాల్లో వాళ్ళు దౌర్జన్యంగా పోయి ఒక అమ్మాయి దగ్గర పోయి అమ్మాయి ఫోన్ గుంజుకొని అమ్మాయిని భయభ్రాంతులకు గురి గురి చేసి తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసి చట్టబద్ధంగా కాకుండా చట్ట విరుద్ధంగా కూడా వాడు మహిళా పోలీసులు లేకుండా చేశారు. ఈ రోజున మేము అంటున్నాము, మీ దౌర్జన్యం ఒక పక్కన, మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉందో గతంలో ముస్లింలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యల్ని సరిదిద్దుకోవటం కోసము attention diversion politics ఇక్కడైతే, కర్ణాటకలో జరిగినటువంటి ఆ సెక్స్ స్కాండల్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాల్ని పక్కదోవ పట్టించేసి పరువు కాపాడుకోవటం ఇంకొకటైతే, మూడవది వచ్చేసి ఈ రోజున తెలంగాణలో మా ప్రభావం తగ్గుతుంది, ఇక్కడ కనుక మనం దీన్ని కాంగ్రెస్ యొక్క లీడర్షిప్ ని భయభ్రాంతులకు గురి చేయాలి, లేకుంటే మోరల్ గా డిమోరలైజ్ చేయాలి అని చెప్పేసి ఒక కుటిల యత్నం చేస్తున్నాం.
okay okay okay
కానీ కాంగ్రెస్ ఏం భయపడరు.
okay
పైపెత్తు ఉన్న వాస్తవాలన్నింటిని కూడా రెండు వేల రెండు నుంచి ఈ రోజు ఎందుకు తెచ్చారంటే సతీష్ గారు చెప్తాను వినండి.
right రైట్ రైట్ మీరు చెప్పారు మీరు చెప్పారు ఒకసారి Ramachandra Reddy గారు, Ramachandra Reddy గారు నిర్బంధాలతో
Delhi police is keeping quiet. Why not the arrest are being made?
ఎస్,
గెలవలేరు, నిర్బంధాలతో గెలవలేరు, రెఫరెండం అంటున్నారు కదా, అసలు బీఆర్ఎస్ నేతలను తీసుకోకుండా, బీఆర్ఎస్ నేతలను ఫోన్ చేయకుండా, బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేయకుండా ఈ ఎన్నికలు గెలవగలరా? ఇది శ్రీధర్ రెడ్డి గారు అడుగుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు కేసీఆర్ పై నలభై ఎనిమిది గంటలు ఈసీ నిషేధం విధించింది, మరి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఎన్ని రోజులు నిషేధం విధించాలి?
గ్రామ ఎస్ ఎస్ గ్రా సతీష్ గారు సతీష్
ఇది వాళ్ళు అడుగుతున్న ప్రశ్న.
సతీష్ గారు ఫస్ట్ పాయింట్, ఆ నిషేధానికి మాకు సంబంధం లేదు. కంప్లైంట్ చేయటం అనేది మా మా యొక్క మనోభావాలు దెబ్బతింటే ఖచ్చితంగా కూడా మా హక్కు అది. కంప్లైంట్ చేయటం కంప్లైంట్ చేసినాము, అది మా హక్కు అది.
ఓకే
One thing. Number two, ఈ రోజున బ్లాక్ మెయిలింగ్ గురించి లేకుంటే వేరే పార్టీని తీసుకోవటం గురించి మాట్లాడుతున్నారు అని అంటే అదొక హాస్యాస్పదమైనటువంటిది. అది దయ్యాలు వేదాలు వల్లించినట్లే. ఎవరండి అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్ స్థాయి నుంచి పెన్షనర్ల దాకా బెదిరించి, సార్ ఒక్క ఒక్క నిమిషం, దయ్యాలు ఎవరో సమాజానికి తెలుసు, నేను చెప్పేదేం లేదు.
మీరు దయ్యాలు కాదనుకుంటున్నారు కదా ఒకవేళ మమ్మల్ని అనుంటే అట్లా. రామచంద్రారెడ్డి గారు, if you are కాన్ఫిడెంట్ on, నేను అడిగిన ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పండి.
రైట్ రైట్ రైట్
మీ యొక్క మీ
నేను వస్తున్నా. I'm
అంటే మీరు
యొక్క
coming to
blackmail రాజకీయాలు
మీ లేదండి,
I'm coming to
చేస్తామంటున్నారు, మీరు కూడా అవే చేశారని ఆయన
మీ
నో,
చెప్తున్నారు.
సతీష్ గారు, వాళ్ళ పరిపాలన ఒకటి, మేము మేము చేసింది తప్పై ఉంటే
నేను వస్తున్నా దానికే దానికే నేను వస్తున్నా
Okay
మేము చేసింది తప్పై ఉంటే ఆ బాటలో పయనిస్తావు ఎందుకు?
నేను వస్తున్నా అంటున్నా దానికే చెప్తున్నా అదే.
ఒకటి.
okay okay
రెండవది, ఒకటి
ఒకటి Sridhar
let him
Revanth Reddy గారు చెప్పింది ఏమిటి?
భాయ్ ఒక మాట ఒక మాట నేను నేను చెప్పడానికే వస్తున్నది ఆ అంశం.
మా పరిపాలన మీద రెఫరెండం, మిగతా ఎందుకు మరి? మీ పరిపాలన రెఫరెండం అయితే నా పార్టీ కార్యకర్త
right right right
ఆ
నీకెందుకు?
okay okay let him let him
మా పార్టీ నాయకులు మీకెందుకు?
అరే వినే ఓపిక ఉండాలి.
ఈ
right right let ఒక్క
విని విని
నిర్బంధాలు ఎందుకు? పోలీసులు ఎందుకు?
నిమిషం ఒక్క నిమిషం రామచంద్రరెడ్డి గారు మాట్లాడండి. రామచంద్రరెడ్డి గారు
ఇప్పుడు నేను చెప్పడానికి వస్తుంటే వినే ఓపిక లేకపోయా. నేను చెప్తున్నా కదా అదే.
please please come to the point.
నేనేమంటున్నా అంటే గతంలో మీరు చేసినది మాకు ఈ రోజున మీరు ఆపాదిస్తున్నారు.
అరే మళ్ళా గతం దగ్గరికి పోతావు మిత్రమా.
ఒక్క నిమిషం.
అరే గతం మాట్లాడితే ఏం మాట్లాడతారు?
గతం ఒకవేళ సతీష్ గారు మళ్ళీ గతం ఎందుకు
ఓకే
గతం ఏం ఏం మాట్లాడతారు?
సమర్థించుకోవడానికి? గతం ఎందుకు?
ఎందుకు వద్దంటున్నాం, ఎందుకు
రైట్.
నీవు అన్నదే మేము తప్పని కదా.
వద్దంటున్నాం? గతం అరే నువ్వు ఆపు భయ్,
అంటే గతంలో బీఆర్ఎస్ చేసిందని మీరు
మీరు
నువ్వు ఆగు, ఒక్క
చేస్తున్నారా?
మీరు మీరు మమ్మల్ని విమర్శించిన అంశాన్ని మళ్ళీ మీరు ఎందుకు చేస్తున్నారు?
నిమిషం ఆపు. అరే
మరి
Right
అరే సతీష్ గారు, ఇప్పుడు
మీరు మమ్మల్ని విమర్శించిన అంశాన్ని
right right right
నేను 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 సమాధానం
మీరెందుకు మళ్ళీ అడాప్ట్ చేస్తున్నారు?
Sridhar Reddy గారు శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ ఒపీనియన్
చెప్తున్నా అంటే నీకు
నేను అడుగుతున్నా
చెప్పనండి, వాళ్ళ
నచ్చినట్టు మా నీకు నచ్చినట్టు
ఒకటే, మీ పరిపాలన
ఒపీనియన్ చెప్పనండి.
మాట్లాడాలా నేను?
మీదనే.
అంటే నీకు నచ్చినట్టు మాట్లాడాలనా నేను?
If you are confident on your governance of the last four months, come out with it.
నీకు నచ్చినట్టు మాట్లాడాలా అంటున్నా, నీకు నచ్చినట్టు మాట్లాడాలన్నా నేను?
అంతేగాని పొద్దున్న లేస్తే బేరసారాలు చేయడం ఏంటి?
మేము మా అహ్మద్ ఒక్క నిమిషం
నాకు అర్థం కావట్లే.
Right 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 let him complete let him complete.
వినే నేను సమాధానం చెప్తుంటే వినే ఓపిక లేకుండా తొండి వాదన
ఒక్క నిమిషం
ఓపిక ఉంది
చేయొద్దు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సోదరా, you are
వితండ వాదన చేయొద్దు.
Sridhar Reddy గారు
defence, నువ్వు డిఫెన్స్లో పడుతున్నావు,
వినండి, చెప్పండి చెప్పండి.
శ్రీధర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, వాళ్ళ ఒపీనియన్ చెప్పనండి.
రాంగ్ డిఫెన్స్ చేస్తున్నావు.
అవును, yes, C నాకు తెలుసు wrong debate right debate, నాకు
Right right
Wrong defence, wrong defence.
TRS వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు.
You are in defence, you are you are doing a wrong defence.
అరే I know
right
me భా మీ వ్యవహారమే తప్పు పూర్తి ఈ అంశంలో.
I know I know pretty well, I know pretty well,
okay okay
మీరు రేవంత్ రెడ్డి గారిని అవమానించే విధంగా మాట్లాడుతున్నారు మీరు.
see I know pretty. అరే ఒక్క నిమిషం ఆగు సతీష్ గారు, ఆయన ఆగమనండి.
right right ఒక్క నిమిషం శ్రీధర్ రెడ్డి గారు.
ఇప్పుడు నేను చెప్తుంటే వినండి, నేనేమంటున్నా
రామచంద్రారెడ్డి గారు, ఏకవచనం కరెక్ట్ పద్ధతి కాదు.
రైట్ శ్రీధర్ రెడ్డి గారు ఒక్క నిమిషం.
నేను విన సి ఏకవచనం కాదు, మధ్యన ఇంటర్ఫీర్ కాకండి అని చెప్తున్నా నేను.
నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారిని మీరు అవమానించే విధంగా మాట్లాడుతున్నారని చెప్తున్నా నేను.
ఒక్క మాట ఆయనని ఆగమనండి అని చెప్పిన.
రైట్ రైట్ ఒక్క నిమిషం.
ఒక ఒకటి నేను చెప్పేది వినాలే. నేనేమంటున్నా, గతంలో మున్సిపల్ ఎలక్షన్లలో మా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన కార్పొరేటర్లని, ఉన్న కార్పొరేటర్లు అందరినీ తీసుకుపోయి గెలిచి వంద సీట్లు గెలిచి గెలిచినామని డంకా బజాయించిందో ఆ రోజున టిఆర్ఎస్ పార్టీ కదా. ఈ రోజున ఏంటంటే టిఆర్ఎస్ పార్టీకి నూకలు చెల్లినాయి, బీఆర్ఎస్ పార్టీకి మన రాజకీయ భౌతవ్యం లేదు.
ఒకటే అండి, ఒకటే టూ సెకండ్స్.
ఇన్నాళ్ళు ఎట్లాగూ ఉక్కపోత భరించడము, ఇకనైనా కానీ ప్రజాస్వామ్యంగా కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి నాయకులు స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నారు.
ఓకే ఓకే
తెలంగాణ ప్రజలకి స్వేచ్ఛ సేవ సేవ చేసే పరిస్థితిని
రైట్ ఓకే ఓకే ఒక్క నిమిషం ఒక్క
నేను ఒకటే సతీష్ గారు, one
కాంగ్రెస్ పార్టీ
నిమిషం ప్రకాష్ రెడ్డి గారు మీకు
second one
కల్పిస్తున్నటువంటి
ఇస్తాను ఇస్తాను శ్రీధర్ రెడ్డి గారు ఒక్క
one second నేను ఏమంటున్నా,
ఉద్దేశంతోని ఉద్దేశంతోని
నిమిషం ఒక్క నిమిషం. Right
Ramachandra Reddy గారు చెప్పిన దానికే
ఉద్దేశంతోని ఈ
right
నేను ఒకటే,
ఒక్క నిమిషం, అరే కంక్లూడ్ చేయని
okay
రామచంద్రారెడ్డి గారు ఒకటే.
నన్ను కన్క్లూ ఒక ఒకటి దయచేసి కంక్లూడ్ చేయండి ప్లీజ్.
okay okay
కాబట్టి మీ నాయకులు కానీ వేరే పార్టీ వాళ్ళు కానీ మా దగ్గరకు వచ్చి అప్రోచ్ అవుతున్నారు తప్పితే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని ఆహ్వానించలేదు, బెదిరించలేదు.
okay
ఆ సంస్కృతి మాది కానే కాదు. మేము మా
right right.